Hi everyone, welcome to Sowmyas T V. చిచి, ఇలాంటి వాళ్ళని ఇక పైన మళ్ళీ చూడాల్సి వస్తుంది అని నేనైతే అనుకోలేదు. కానీ ఈ వయసులో నీకుండాల్సిన కోరికలు ఇవేనా? మనవరాలి వయసున్న ఒక అమ్మాయితోని నువ్వు చేయాల్సిన పనులు ఇవేనా? ఇలాంటివి చెప్పుకోవడానికి కూడా సిగ్గు చేటు. ఇలాంటి వాళ్ళని ఏమనాలి? భూమి మీద బతికే అర్హత వీళ్ళకి లేదనే చెప్తాను నేనైతే. Tuniలో జరిగిన ఒక ఘటన దగ్గర దగ్గర టూ డేస్ నుంచి అందరూ కూడా అసలు ఏం జరుగుతుందా, సమాజం ఎటు పోతుందా అని ఆలోచించాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అని కూడా ఆలోచించాలి. అది మన సొంత వాళ్ళైనా పక్క వాళ్ళైనా అనే ఒక క్వశ్చన్ మార్క్ అందరిలో కూడా రేజ్ అయింది. స్కూల్ టీచర్స్ కూడా ఎవరైనా స్కూల్కి వచ్చి వీళ్ళకి నేను పేరెంట్ని, లేకపోతే వీళ్ళకి నేను తాతయ్యని, అమ్మమ్మని అని చెప్తే కూడా చిన్నపిల్లల్ని బయటికి పంపాలన్నా కూడా ఆలోచించాల్సిన సిచ్యువేషన్ ఇది. ఆ అమ్మాయి ఎనిమిదో తరగతి చదువుతుంది. ఎయిత్ క్లాస్ చదువుతున్న అమ్మాయికి చాలాసార్లు తను తాతయ్య అని చెప్పుకుంటూ స్నాక్స్ కూడా తీసుకొచ్చేవాడు. ఆ స్నాక్సే కాకుండా తనతో పాటు ఒకసారి బయటికి కూడా తీసుకెళ్లారు అని చెప్పేసి వాళ్ళ టీచర్ చెప్తుంది. ఇంకా కొంతమంది ఫోర్ టైమ్స్ బయటికి తీసుకెళ్ళాడు అని చెప్తున్నారు. కానీ వాళ్ళ టీచర్ చెప్పిందే కన్సిడర్ చేయాలి కాబట్టి వాళ్ళ టీచర్ చెప్పింది రెండు సార్లు. సో రెండు సార్లు తనని తాతయ్య అనే ఒక పేరుతోని బయటికి తీసుకెళ్లారు. స్కూల్లో ఉన్న ఒక కండిషన్కి మాత్రం మెచ్చుకోవాలి ఇక్కడ. ఎవరైనా వచ్చి పిల్లల్ని బయటికి తీసుకెళ్తామన్నప్పుడు వాళ్ళతోని సైన్ చేయించి మరీ పిల్లల్ని బయటికి పంపించారు చూసారా అది. కానీ ఇక్కడ ఆ అమ్మాయే తను మా తాతయ్య అని క్లియర్గా మెన్షన్ చేశాక టీచర్స్ అయినా ఎవరైనా కూడా అతనితో పాటు బయటికి పంపించడానికి ఎందుకు ఒప్పుకోరు? ఇక్కడ మనం టీచర్స్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. తను వెళ్ళిండు తీసుకొని ఒక తోటలోకి వెళ్ళిండు, ఆ అమ్మాయితోని అసభ్యకరంగా ప్రవర్తించిన ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇందులో వచ్చేసి ఆ అమ్మాయితోని తను చేసిన పని ఏంటి అసలు? ఇంకా వేరే అతను వెళ్ళి వీడియో తీస్తుంటే ఇంకా అతని పైన రుబాబ్ చేస్తున్నాడు. అంటే నీకు ఒక హోదా ఉండి, నీకు ఒక పలుకుబడి ఉండి, నీ దగ్గర డబ్బు ఉంటే, లేకపోతే నీకు సపోర్ట్గా ఇంకెవరైనా ఉంటే, లేకపోతే నీకు ఇంకెవరైనా అండగా ఉంటే నువ్వు వాళ్ళు ఉన్నారు అనే ఒక ధీమాతోని చిన్న పిల్లని కూడా తీసుకెళ్ళి ఇలా చేయాలి అన్నది కాదు. నీకు డబ్బుండి నిజంగా నువ్వు మనిషివైతే ఒక మంచి పనులు చెయ్యి, నీ పేరుని ఉపయోగించుకొని నువ్వు పది మందికి హెల్ప్ చేయి, అంతే తప్ప చిన్నపిల్లల జీవితాలను ఎందుకు నాశనం చేయాలి? అంటే నీకు పేరుంటే సరిపోయిందా? నువ్వు కౌన్సిలర్ అయితే ఎవడికి గొప్ప? నీ హోదా నీకు గొప్పనేమో, కానీ మాకైతే కాదు. ఇలాంటి పనులు చేస్తే ఎవడైనా సరే, ఎంత ఉన్నోడైనా సరే బట్టలిప్పి కొట్టాల్సిందే. ఇంకొకసారి ఇట్లాంటివి రిపీట్ చేయకూడదు ఎవరు అంటే శిక్ష ఒకటికి పడాలి పక్కా. ఈ విషయంలో కూడా జస్టిస్ జరిగింది ఆ అమ్మాయికనే చెప్పుకోవాలి. ఎందుకంటే అట్లీస్ట్ ఇంకొకడు ఇట్లాంటివి చేయాలంటే నెక్స్ట్ టైం అట్లీస్ట్ ఆలోచిస్తాడు. ఒక వ్యక్తి వెళ్ళి ఇంకొక వ్యక్తి పైన అటాక్ చేస్తున్నప్పుడు అరే మనకెందుకులే ఇట్లాంటివి మనకు అవసరమా అని చెప్పేసి లైట్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం ఆ ఊరి వాళ్ళే కావచ్చు, లేకపోతే ఇలా జరుగుతుంది అని తెలిసి ఒక అతను వీడియో తీసిన చూసినారా, వీళ్ళకి హ్యాట్సప్ చెప్పాలి నిజంగా. ఎందుకంటే వాళ్ళ గట్స్ని మెచ్చుకోవాలి. ఎవడైతే మాకేంటి మేము న్యాయం వైపే ఉంటామని పోరాడిన మీ అందరికీ కూడా స్పెషల్ thanks అనమాట. ఎందుకంటే చిన్న చిన్న అమ్మాయిలని ట్రాప్ చేసుకుంటూ భయపెట్టించుకుంటూ నువ్వు నాతో రాకపోతే, నువ్వు నాతో ఇక్కడ ఉండకపోతే నేను అది చేస్తా ఇది చేస్తా అని భయపెట్టిస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు. కనీసం వయసుకు తగ్గ పనులు కూడా చేస్తలేరు. తప్పు నిజంగా టూ సైడ్స్ ఉంది అని అనుకుంటే కొన్ని కొన్ని విషయాలలో అందరికీ కూడా ఇది క్లియర్గా అర్థమైపోతుంది. ఆ అమ్మాయికి ఇష్టం లేకపోతే ఎందుకు వచ్చింది, ఆ అమ్మాయి ఎందుకు అతను వీడియో తీస్తున్నా కూడా నిజంగా తను ట్రాపే చేసుంటే, బ్లాక్మెయిలే చేసుంటే ఎందుకు చెప్పలేదు, తనతో పాటు మళ్ళీ బండెక్కి మరి ఎందుకు రిటర్న్ వెళ్ళింది అనే ఒక క్వశ్చన్ మార్క్ అందరి లోపల కూడా ఉంది. ఇంక్లూడింగ్ ఆ క్వశ్చన్ మార్క్ నా లోపల కూడా ఉంది. కాకపోతే నాకు ఇంకొక వర్షన్ నుంచి ఏమనిపించిందంటే, ఈ అమ్మాయిని ఏమైనా గట్టిగా బెదిరించాడా, లేకపోతే ఇంకేమైనా చేశాడా, అందుకే ఈ అమ్మాయి బయటికి చెప్పలేకపోతుందా, if in case ఆ అమ్మాయి బయటికి చెప్తే నీ పరువు పోతుందనో లేకపోతే నీ ఫ్యామిలీని ఏమైనా చేస్తాను అని భయపెట్టించాడా అనేది అర్థం అవ్వట్లేదు. ఒకవేళ ఆ అమ్మాయి బయటికి వచ్చి ఏదైనా స్టేట్మెంట్ అట్లీస్ట్ ఒక వాయిస్ రికార్డ్ని అందరికీ పాస్ చేస్తే అక్కడ ఏం జరిగింది అనేది అందరికీ అర్థమవుతుంది. అప్పుడు అప్పటి వరకు మాత్రం మనం అమ్మాయిని కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ అమ్మాయి చదివేది ఎనిమిదో తరగతి, ఎయిత్ క్లాస్ చదువుతుంది, ఆమెకు ఆ మాత్రం నాలెడ్జ్ ఉండదా అని మీరు మాట్లాడొచ్చు. కొంతమందికి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్ అనేది ఒక్కొక్క ఏజ్లో పెరుగుతుంది. కొంతమందికి చిన్న వయసులో పెరగచ్చు, కొంతమందికి పెద్ద వయసులో ఉన్నప్పుడు మెచ్యూరిటీ లెవెల్ అనేది పెరగచ్చు. సో మరి ఆ అమ్మాయి మెచ్యూరిటీ లెవెల్ ఎలా ఉంది అనే దానికంటే కూడా ముందు తను ఏమన్నాడు, ఆమె ఎందుకు వెళ్ళింది అనేది మాత్రమే మనం ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళు భూమికి భారం, భ్రష్టు పట్టిస్తున్నారు సమాజాన్ని. వాయి వరుసలు మర్చిపోయి చిన్న వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, పెద్ద వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి అన్న ఇంగిత జ్ఞానం లేకుండా చిన్న పిల్లల పట్ల ఇట్లా ప్రవర్తించడం ఎంతవరకు కరెక్ట్? పోయి ఒక ఆయన వీడియో తీస్తుంటే ఈయనేమంటాడు, రుబాబ్సే ఆ అమ్మాయి వాష్రూమ్ వెళ్ళడానికి వచ్చింది, నువ్వు అట్లా వీడియో తీస్తున్నావు ఎందుకు, కొంచెమైనా సెన్స్ ఉందా అంటే అట్లీస్ట్ మనము అబద్ధం చెప్తున్నా కూడా ఆ అబద్ధం పక్కన వాళ్ళకి వీడు అబద్ధం ఆడుతున్నాడు అని అర్థం కాకుండా ఉండేలా చూసుకోవాలి. కానీ నువ్వు మాట్లాడిన దాంట్లో అక్కడనే దొరికిపోయినావు ఫస్ట్ ఫస్టే, అది నువ్వు అబ్జర్వ్ చేయలేదేమో నాకు తెలిసి. వాష్రూమ్కి వస్తే మరి ఆ అమ్మాయి టాప్ ఎందుకు తీసేసింది, నాకు ఇది అర్థం కాలే మరి. అంటే నా లాజిక్ పాపం సింక్ అయ్యేటట్టు చెప్పలేడు, అదొక్కటి చెప్పుంటే అట్లీస్ట్ బాగుండేదేమో, నాకు అర్థమైంది ఇది ఒక్కటి. అంటే అక్కడ ఆ అమ్మాయి కూడా మళ్ళీ రిటర్న్లో తన బండే ఎక్కి వెళ్ళడం అనేది question mark. First of all ఆ అమ్మాయిని ఇంట్లోకి తీసుకెళ్ళి అసలు ఏం జరిగింది, తను నీకు ఎలా పరిచయం అయ్యాడు, తను నిన్ను అక్కడ దాకా ఎందుకు తీసుకెళ్ళిండు, నువ్వు ఏం చెప్తే వెళ్ళినావు, తనకేమన్నా భయపడ్డావా లేకపోతే ఇంకేమన్నా అని ఒకసారి అడిగి చూడండి. అంతేగాని మీరు ఆ అమ్మాయిని ఏమీ అడగకుండా అమ్మాయిని కొట్టడం కానీ ఇలాంటివి అసలు చేయకండి. చీడ పురుగులు కొన్ని ఉన్నాయి, వాటిని ఏరేయాలి. అది ఎవడైనా సరే, ఏ హోదాలో ఉన్నోడైనా సరే, కనీసం ఈరోజు ఈ వీడియో చూసైనా మారాలి అని నేను అనుకుంటున్నా. అతనికి ఇంకోటి అర్థం కాని ఏంటంటే, వీళ్ళ కూతురు కూడా మాట్లాడుతూ వచ్చింది, వాళ్ళు తప్పు చేశారని నాకు అర్థమైంది అని ఒక పాయింట్ మాట్లాడింది. దాని తర్వాత ఇలా ఎలా చేస్తారు అని కూడా మాట్లాడింది. అమ్మ నేను నిన్ను తప్పు పట్టట్లేను, కానీ నేను ఒక పాయింట్ అడుగుతా, నువ్వే ఆన్సర్ చెప్పు. నువ్వు మీ నాన్నని తప్పు అని అనుకున్నావు ఒకసారి, అంటే మీ నాన్న ఇలాంటి వాడు, ఇలాంటి పనులు చేస్తాడు అని నీకు అర్థమైంది ముందే. మరి అర్థమైనప్పుడు అట్లీస్ట్ మా నాన్న ప్రాణాలతో మాకు కావాలి అనుకున్నప్పుడు అప్పుడైనా నీ తండ్రిని నువ్వు మార్చుకునే ప్రయత్నం చేసుంటే ఈరోజు ఆ చిన్న అమ్మాయి భవిష్యత్తు నాశనం కాకపోవు, మీ తండ్రి మీ కళ్ళ ముందు లేకుండా ఉండకపోవు, అట్లీస్ట్ మీతో పాటైనా మీ ఫాదర్ ఉండేవాడేమో. ఇలాంటివి చేస్తున్నప్పుడు బెదిరించరు, కానీ అంత అయిపోయాక మాత్రం ఇలా ఎందుకు చేశారు అని నిలదీస్తారు. అంటే నీవైతేనేమో ఆడదానివి, పక్కన వాళ్ళైతేనేమో మానం కాదు, ఆడపిల్లలు గారా. ఇక్కడ నిన్ను తప్పు పట్టాలి అన్నది కూడా నా ఇంటెన్షన్ కాదు, కానీ నువ్వు మాట్లాడిన ఒక మాటకి నేను చెప్తున్నా. If in case రేపటి రోజు నీకే ఒక పాప ఉంది అనుకుందాం, అదే నీ తండ్రి లేదా ఇంకొకరు ఆ అమ్మాయికి తండ్రి వయసునో తాత వయసునో అయ్యే వాళ్ళు ఉన్నప్పుడు అతను నీ అమ్మాయితో ఇలానే ప్రవర్తిస్తే, నీ పాపతో ఇలానే ప్రవర్తిస్తే నీకేమనిపిస్తుంది? వాళ్ళు వచ్చి కూడా ఇప్పుడు నువ్వు ఎట్లయితే మాట్లాడినావో అట్లనే మాట్లాడతారు. అప్పుడు నీకేమనిపిస్తుంది? అంటే నీవైతేనేమో ప్రాణాలు, పక్కన వాళ్ళవైతేనేమో కాదా, మీ బిడ్డదైతేనేమో మానం, పక్కన వాళ్ళదైతేనేమో కాదా? అసలు ఆడపిల్లలు కూడా ఇట్లాంటి వాటికి కొంతమంది సపోర్ట్ చేయడం వల్లనే కొంతమంది రెచ్చిపోతున్నారు అనిపిస్తుంది నాకైతే. అంత ధైర్యంగా ఎట్లా మాట్లాడగలుగుతున్నావు తల్లి నువ్వు, నాకు అర్థమవుతలేదు. ఒక అమ్మాయితో ఇంత అసభ్యకరంగా ప్రవర్తించినందుకు మీ నాన్నని చెప్పిడిచి ఫస్ట్ మీరే కొట్టాలి. పది మంది ముందర మీ పరుగు పోయింది, రేపటి రోజు మీరు తలెత్తుకుని బయట ఎట్లా తిరుగుతారు? అది ఆలోచించాలి మీరు. అది ఆలోచించకుండా మీరు అలా ఎలా చేస్తారు అంటే అదేం కరెక్ట్ అమ్మా, నాకు అర్థం కాదు. అంటే మీకు నచ్చితేనేమో యాక్షన్లు తీసుకోవాలి, మీకు నచ్చకపోతే మాత్రం మీ దగ్గర వదిలేయాలనా? అంటే చాయిస్ మీదే. పోనీ ఇదంతా జరిగి మీ నాన్న మీ ఇంటికి వచ్చినప్పుడు అసలు ఏం జరిగింది, సోషల్ మీడియాలో ఒక వీడియో viral అవుతుంది అని చెప్పేసి అట్లీస్ట్ అడిగే ప్రయత్నం చేసావా? నీకు అవసరం లేదు, ఎందుకంటే అది నీ బిడ్డ కాదు కదా. అదొకవేళ నీ బిడ్డనే అయ్యి ఉండుంటే అప్పుడు అట్లీస్ట్ ఆలోచించదానివేమో, నువ్వు ఇలా చేస్తావా, నేను తండ్రి అనుకున్నా, నీకు ఒక అమ్మాయి చిన్న వయసు అమ్మాయి మనవరాల్లాగా ఉంటుంది, అలాంటి అమ్మాయితో నువ్వు ఇలాంటి పని చేస్తావా అని నువ్వు అడగవా? సమాజం ఎలా మారిందంటే మన వాళ్ళు తప్పు చేస్తే తప్పు చేసినా కూడా ఒప్పనే చెప్పుకోవాలి, ప్రాణాలతోనే మాకు కావాలి. అవతలోడు తప్పు చేసినా ఒప్పు చేసినా మనకు అనవసరం, అవతలి వాడి సైడ్ ఒప్పున్నా కూడా మనకు అనవసరం. ఒక సాటి ఆడబిడ్డగా నువ్వు ఇంకొక ఆడబిడ్డకి ఇలా జరిగింది అని జాలిపడు, వీలైతే ఆ అమ్మాయికి జస్టిస్ జరగాలని కోరుకో. కానీ ఇలా చేసిన నీ తండ్రిని వెనకేసుకొస్తూ నీ పరువు మాత్రం తీసుకోకమ్మ. చిన్న చిన్న పిల్లలు కొంతమంది వలలో పడి నాశనం అయిపోతున్నారు, వాళ్ళ భవిష్యత్తుని ఆగం చేసుకుంటున్నారు. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ పని చేయడం కరెక్టా తప్పా అనేది కూడా అర్థం కాని డైలమాలో ఉన్నారు కొంతమంది. ఇప్పటికీ కూడా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని చాలా చెప్తూ వస్తున్నారు. మరి ఆ అమ్మాయి వాళ్ళ స్కూల్లో అవి టీచ్ చేయలేదా నాకు అర్థం కాలేదు. అట్లీస్ట్ ఆ అమ్మాయి గుడ్ టచ్ ఏది బ్యాడ్ టచ్ ఏది అనేది కూడా అబ్జర్వ్ చేయలేదా అనేది నాకు క్వశ్చన్ మార్క్ అయిపోయింది ఇక్కడ. సరే, అది క్వశ్చన్ మార్క్గా వదిలేద్దాం. మరి ఇతను తీసుకెళ్తున్నప్పుడైనా నువ్వు ఇక్కడ పడితే అక్కడ చెయ్యడం ఎందుకు, నేను మా తాతని నీతో చెప్పుకుంటూ ఇలాంటి పని నీతో ఎందుకు చేస్తున్నా అనే థాట్ ఆ అమ్మాయికి రాలేదా అనేది నా క్వశ్చన్ మార్క్ ఇప్పటికీ కూడా.
ఇన్ని క్వశ్చన్స్ నా మైండ్లో ఉన్నాయి. ఇంకా కొంతమంది ఆ అమ్మాయి తప్పులేదా, ఆ అమ్మాయి తప్పులేదా అని కూడా మాట్లాడారు కదా, వాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నా. అదే సిచ్యువేషన్ మన ఇంట్లో మన చెల్లికో లేకపోతే మన ఇంట్లో మన పాపకో అయ్యింది అనుకుందాం. అప్పుడు కూడా మనము తప్పు మన పాప సైడ్ ఉందా అని ఆలోచిస్తామా? ఆ అమ్మాయిని ఏం ట్రాప్ చేసిండో, ఆ అమ్మాయిని ఏమైనా బెదిరించిండో అనే కదా ఆలోచిస్తాం. మరి ఈ అమ్మాయి విషయంలో కొంతమంది ఎందుకు అలా ఆలోచించలేకపోతున్నారు? ఆ అమ్మాయికి కూడా జరుగుతుంది తప్ప ఒప్ప అనే జ్ఞానం లేదేమో. మరి టూ సైడ్స్ మనం ఆలోచించాలి, వన్ సైడ్ ఆలోచించి మనం డిసిషన్ ఎప్పుడూ తీసుకోవద్దు కాబట్టి చెప్తున్నా. ఇలాంటివి ఇంకోసారి రిపీట్ అవ్వద్దు అంటే చూస్తున్నా ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీ పిల్లల్ని జాగ్రత్త. స్కూల్కి ఎవరు వస్తున్నారు, స్కూల్ నుంచి ఎవరు బయటికి వెళ్తున్నారు, మీ పిల్లల్ని ఎప్పుడు ఎవరు బయటికి తీసుకెళ్తున్నారు అనేది ఎంతవరకు వీలైతే అంతవరకు మన పిల్లల్ని మనమే స్కూల్కి వెళ్ళి తెచ్చుకోవడం చాలా మంచిది. టీచర్స్కైనా లేకపోతే మీ స్కూల్ వాళ్ళకైనా మీరు ఒకటే చెప్పండి, మీ పిల్లల్ని బయటికి పంపించినప్పుడు నేను తాత లేకపోతే మామయ్య అని ఇంకా ఎవరైతే ఇట్లా బయటికి వస్తారో వాళ్ళు వచ్చినప్పుడు మాకు ఒక ఫోన్ చేయండి. అట్లా పర్మిషన్ కావాలి అని అడిగినప్పుడు మాకు ఫోన్ చేసి అవును పంపించండి అని మా ఫ్యామిలీ అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ చెప్తేనే పంపించండి. అప్పటి వరకు ఏ అడ్డమైనోడు వచ్చి అడిగినా కూడా ఈ అమ్మాయి వెళ్ళి తాత అని చెప్పినా వాళ్ళ ఇంట్లో పర్మిషన్స్ లేనిది పిల్లల్ని బయటకు పంపించకండి. ఇప్పటికీ మీ స్కూల్లో ఉన్న కొన్ని రూల్స్కి అయితే నాకు చాలా హ్యాపీగానే అనిపించింది. కాకపోతే ఇది కూడా ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఇలా చేస్తే అట్లీస్ట్ ఇంకా వేరే వాళ్ళు సేవ్ అవుతారు అనేది మాత్రమే నా ఇంటెన్షన్ తప్ప మీ స్కూల్ని తప్పు పట్టాలి అన్నది నా ఇంటెన్షన్ కాదు. ఇక్కడ సిగ్గులేని ఒకరు చేసిన ఒక పనికి ఒక అమ్మాయి అనవసరంగా బలైంది. తప్పు ఎవరిదైనా సరే ఎండ్ ఆఫ్ the day అనేది మాత్రం అమ్మాయిని నిలదీసేది మాత్రం అమ్మాయిని. సో దయచేసి అమ్మాయిలు జాగ్రత్తగా ఉండండి.